హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is mutton keema curry. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా మిక్సీ జార్లో హాఫ్ కేజీ కీమా, వెల్లుల్లి రెబ్బలు, ఫైన్గా చాప్ చేసుకున్న అల్లం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని కీమా బాల్స్ లాగా ఉండలు కట్టుకోవాలి. ఇలాగే మిగతావన్నీ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఉండలు కట్టుకోవాలి. ఇలాగే మిగతావన్నీ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో జీడిపప్పు పలుకులు, కట్ చేసుకున్న 3 మీడియం సైజ్ టమాటాలు, 1 కప్ పెరుగు, క్రష్ చేసుకున్న మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, చిన్నగా చాప్ చేసుకున్న 1 మీడియం సైజ్ ఆనియన్, చిటికెడు పసుపు వేసి వేపుకోవాలి. అవి వేగాక రోటిలో మెత్తగా దంచుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, kaima ఉండలు వేసి పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వలన పచ్చివాసన పోయి నీళ్లు ఊరతాయి. ఇప్పుడు అందులో ఫైన్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్, రుచికి సరిపడా ఉప్పును వేసి కుక్కర్ మూత మూసి 6 నుండి 7 విజిల్స్ కొట్టియాలి. ఆవిరంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి కీమా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, కీమా ఎంత చక్కగా ఉడికిందో. పిల్లల నుండి పెద్దల వరకు మటన్ కీమా కర్రీని ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మటన్ కీమా కర్రీని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే ఈ రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.